పాండాబాలో చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరి ఇక పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు. నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు? ఏ నుండి పికప్ చేసి ఈసీఎల్ కైసా? अरे, हमारे को पूरा उल्लू बना रहे रे।
अरे, ईसीएल पैसा जाना रे। నీ వల్ల గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे, हमारे को उल्लू काय को बना रहे रे? हाँ?
దానికి బదనాం కదా, నువ్వు ఈసీఎల్ అంటావు,
అరే, हाँ?
కూకట్పల్లి నుంచి.
నువ్వు చూసినావా? ఆడు ఈసీఎల్ అంటుండు.
హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి చూసుకొని ఈసీఎల్.
ఆ? వస్తా, వస్తా, వస్తా. పర్లే, బేఫికర్ ఉండు.
చెప్పేదానికి సింకు లేదు అది.
ఆ.
సరే, కూకట్పల్లి తీసుకున్నా ఇలా లేదు, కూకట్పల్లి తీసుకున్నా అంటే అది వేరే ఉంటది.
మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆ ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఆ?
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద.
ఎక్కడ?
ఇగో నువ్వు
సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి? మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే, ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్